అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, స్కానింగ్ చేయించుకునే ముందు ప్రతి గర్భిణీ స్త్రీ కూడా తెలుసుకోవాల్సిన విషయాల గురించి అయితే మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఏంటంటే మనకి నెల తప్పింది మొదలు ఎర్లీ pregnancy scanning కానుంచి మనకి గ్రోత్ స్కానింగ్ కానీ, అలాగే టిఫా స్కాన్ అని ఇట్లా చాలా స్కానింగ్లు అయితే మనకి తీస్తూ ఉంటారనమాట. అయితే నేను ఫేస్ చేసిన ఒక ప్రాబ్లం గురించి కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. మీరైతే ఈ విషయంలో ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మనం తీయించుకునే ముందు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, మనకి ఇలా స్కానింగ్ రాసిన టైంలో కూడా మనం ఏం చేయాలంటే, స్కానింగ్ తీసే ముందు వేడివేడిగా ఏమన్నా తాగడం కానీ, లేదు అంటే కూల్గా కొంచెం చల్ల చల్లగా ఉండే ఏమన్నా డ్రింక్ తాగడం కానీ, అంటే ఫ్రూట్ జ్యూసెస్ అనమాట తాగడం అయితే చాలా మంచిదన్నమాట. దానికంటే కూడా వేడివేడిగా టీ కానీ, లేదు అంటే వేడివేడిగా కాఫీ కానీ తాగడం అయితే మంచిదండి. ఎందుకనంటే బేబీ లోపల చక్కగా ఫ్రీగా మెదులుతూ ఉంటుందన్నమాట. సో దానివల్ల మనకి స్కానింగ్ అనేది తీయడం చాలా ఇంకా ఈజీ అవుతుందన్నమాట. స్కాన్ చేసే టైంకి బేబీ కూడా చాలా యాక్టివ్గా ఉంటుందండి. నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, మా సెకండ్ బాబు స్కానింగ్ తీసే టైంకి అండ్ టిఫా స్కాన్ అనమాట. బట్ అన్ని చోట్ల ఇలా చేస్తారో లేదో నాకైతే తెలియదు కానివ్వండి, మీకు చెప్తున్నాను. అంటే ఒకవేళ ఇటువంటి సిచ్యువేషన్ కనుక మీరు ఫేస్ చేయాల్సి వస్తే ఏం టెన్షన్ పడకండి. అదేంటంటే నా టిఫా స్కాన్ తీసే టైంలో బ్రీచ్ పొజిషన్లో బేబీ ఉందన్నమాట. అయితే ఇంకా ఆయన అదేమీ చెప్పకుండా ఏం చేశారు అంటే, స్కాన్ చేసేటప్పుడు ఇది స్కాను సరిగ్గా రావట్లేదమ్మా, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మళ్ళీ చేయాలనేసి అన్నారనమాట. ఇదేంటి ఒకసారి తీశారు కదా, అందరికీ బాగానే రిపోర్ట్స్ ఇచ్చేసారు, నాకు మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఆగాలన్నారు ఏంటి అనేసి నాకు ఒక టెన్షన్ అయితే వచ్చిందండి. భయం వేసింది కూడా, లోపల బేబీ ఎలా ఉంది ఏంటి, అవయవాల స్కానింగ్ కదా ఇది అనేసి ఒక చిన్న టెన్షన్ అయితే పడ్డానండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ తీశారనమాట. మళ్ళీ చేసినప్పుడు తీసినారు కానీ ఇంకా ఆయన ఎక్స్ప్రెషన్స్కి ఇంకా నాకు చాలా భయం వేసిందండి. అంటే లోపల అసలు బేబీ ఎలా ఉంది ఏంటి, మూమెంట్స్ కూడా నాకు బాగానే ఉన్నాయి కానీ అసలు ఎలా ఉంది ఏంటి అని చిన్న టెన్షన్ అయితే పడ్డాను. ఇంకా అలా చేస్తూ ఉండగా ఇంకా ఆయన నీతో పాటు ఎవరు వచ్చారు, మీ పేరెంట్స్ ఎవరైనా వచ్చారా, మీ హస్బెండ్ వచ్చారా, ఒకసారి ఆయన పిలవండి అని చెప్పేసి ఆయన అన్నప్పుడు ఇంకా నాకు చాలా భయం వేసిందండి. ఎందుకు ఇలా అడుగుతున్నారు, లోపల అసలు ఏమైంది, బేబీకి ఎలా ఉంది, అంత బాగానే ఉందా ఏంటని అయితే చిన్న టెన్షన్ పడ్డానండి. అయితే వాళ్ళు మళ్ళీ అడిగితే ఏమైనా అనుకుంటారేమని చెప్పేసి నేనైతే అసలు అడగలేదనమాట. తర్వాత మళ్ళీ మా హస్బెండ్ని పిలిపించిన తర్వాత వేడివేడిగా బయటికి వెళ్ళి ఒక టీ కానీ ఏమన్నా తాగేసి రండి, వచ్చిన తర్వాత నేను మళ్ళీ స్కానింగ్ తీస్తాను, స్కానింగ్ ఇంకా అవ్వలేదని చెప్పేసి అన్నారనమాట. అప్పుడైతే నిజం చెప్తున్నానండి, మీకైతే ఎలా ఉంటుందో కానీ నాకైతే ఆ సిచ్యువేషన్లో నిజంగా చాలా చాలా భయం వేసింది అనమాట. అంటే ఆల్రెడీ నాకు 5th month ending అనమాట. అప్పుడు టిఫా స్కాన్ చేసే టైంకి ఇంకా ఈయన ఇంకా 2 టైమ్స్ చేసి కూడా ఇంక ఇలా అనేసరికి అసలు లోపల బేబీ ఎలా ఉంది ఏంటని అయితే చిన్న టెన్షన్ అయితే పడ్డాను, చాలా భయం వేసింది నిజంగా. అప్పుడు మళ్ళీ మేము బయటికి వెళ్ళి ఇలా టీ తాగి వేడివేడిగా మళ్ళీ వచ్చేసరికి ఇంతకీ అసలు ఈయన ఇంకా ఇలా అన్నారు ఎందుకు, ఏమైంది అని చెప్పేసి మేము చాలా టెన్షన్ పడ్డాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ లోపల మళ్ళీ స్కాన్ చేశారనమాట. స్కాన్ చేసి రిపోర్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అప్పుడు నేను అడిగాను అనమాట, ఎందుకని లోపల అంతా బాగానే ఉందండి, ఎందుకని నాకు ఒక్కదానికే ఇన్ని టైమ్స్ తీశారు అని అనేసి అంటే, మనకి స్కానింగ్ చేసే టైంకి బేబీ చక్కగా మూమెంట్స్ ఇస్తూ కదులుతూ యాక్టివ్గా ఉంటే స్కాన్ అనేది త్వరగా అవుద్దమ్మా, అండ్ వేడివేడిగా తాగొచ్చినప్పుడు బేబీ ఏమన్నా సెఫాలిక్లో కానీ తిరగడం కానీ లేదు అంటే ఏమన్నా మెదులుతుందేమోనని చెప్పేసి అట్లా అన్నామంతే, దానికి ఏమి ఇబ్బంది ఏమీ లేదు, బేబీ అంతా లోపల బాగానే ఉందనేసి అయితే అన్నారనమాట. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఇలా స్కాన్ చేసే టైంలో అవ్వలేదు మళ్ళీ రండి, వేడివేడిగా ఏమైనా తాగిరండి, ఏమైనా తినరండి అని అన్నప్పుడు అయితే దయచేసి అసలు ఎవ్వరూ టెన్షన్ పడకండి, ఏం భయపడకండి. అంటే ఓన్లీ స్కానింగ్ చేసే టైంలో బేబీ మూమెంట్స్ బాగా తెలిస్తే త్వరగా అవుద్ది అనమాట ఈ స్కానింగ్ అనేది. అందువల్ల అయితే అలా అంటారనమాట. ఇదైతే నా లైఫ్లో జరిగిన చిన్న ఇన్సిడెంట్ మీతో చెప్పాలనుకున్నాను. ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching.